Hi friends, welcome to Sreemathi Kumari Telugu audio stories. గత భాగాల లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు సైకోతో లవ్ పార్ట్ ఎయిట్. సూర్య అవన్నీ విరిచేసి శుభ్రంగా తింటున్నాడు. సూర్య సమ్ము పెట్టే స్వీట్ టార్చర్ తట్టుకోలేక సమ్ముకి హార్ట్ అటాక్ వచ్చే ప్లాన్ చేయటానికి అమ్మాయిలను బుక్ చేసుకోవాలి దాని ముందే అని కసితో తెగ థింక్ చేస్తున్నాడు. ఇంట్లో పరిస్థితులు ఎన్న ఎలా ఉన్నాయి అంటే పద్మ ఇటు భార్గవి ఇద్దరు రూమ్కి పరిమితం అయ్యే వరకు సమ్ము వాళ్ళని చూసుకోవటమే సరిపోతుంది. సూర్య వర్క్లో బిజీలో ఉన్నాడు. అలా పద్మ కరెక్ట్గా పది రోజుల తర్వాత చనిపోయింది. పృథ్వీ ఆమెను తీసుకుని అతని ఇంటికి వెళ్ళాడు. అన్ని కార్యక్రమాలు అయిపోయాక సమ్ము రిజైన్ చేసిన పేపర్స్ పృథ్వీకి ఇచ్చింది. పృథ్వీ ఆ పేపర్ చూసి నవ్వుతూ, ఇప్పుడు పద్మ నాకు మనీ ఇవ్వదు కదా, సరేలే బ్రతకాలి కదా, పద్మ వెళ్ళిపోయింది అని నేను వెళ్ళిపోలేను కదా అంటూ నవ్వుతుంటే సమ్ము, పృథ్వీ తాగితే తాగావు కానీ జాబు పోగొట్టుకునేలా అయితే చెయ్యకు, ఇల్లు ఉంది, జాబ్ ఉంది, మెల్లిగా పద్మని మర్చిపో, కొత్త లైఫ్ చూసుకోవటానికి ప్రయత్నించు అని సమ్ము కూడా వచ్చేసింది. సమ్ము పద్మ చనిపోయాక ఒక పదిహేను రోజులు సూర్యని ఏ రోజు కూడా పలకరించలేదు. సూర్య కూడా తనని పలకరించలేదు. అలా సమ్ము ఇంటికి వచ్చి ఎన్నో ఆలోచనలతో పడుకుంది. చింటూ తల్లితో పాటు వెళ్ళాడు కదా, ఆ రోజు సూర్యని చూసి అస్సలు వదలటం లేదు. వాడికి మాటలు రావటం లేదు, ఏదో బుడి బుడి అడుగులు వేస్తూ కింద పడుతున్నాడు. అలా చింటూ సూర్య పొట్టపై ఆడుతూ ఇద్దరు ఎప్పటికో నిద్రపోయారు. నెక్స్ట్ డే చింటూ సంయుక్త మీదికి చేరి కొడుతూ ఉన్నాడు. సమ్ము లేచి వాడిని తన గుండెలకు పెట్టుకుని నుదుటిపై ముద్దు పెట్టి, wish you many more happy returns of the day నానా, నీ బర్త్డే అది ఫస్ట్ బర్త్డే ఈరోజు అని ఎవ్వరికీ తెలియదు, నేను కూడా ఎవ్వరికీ చెప్పాలి అనుకోవటం లేదు, పద్మ ఆంటీకి పృథ్వీ అంకుల్కి మాత్రమే తెలుసు నీ ఫస్ట్ బర్త్డేని ఆంటీ ఇలా చెయ్యాలి అలా చెయ్యాలి అని ఏదీ చెయ్యకుండానే వెళ్ళిపోయింది. అంకుల్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో కనీసం నీకు విష్ చెప్పే మూడ్లో కూడా లేడు. నేను నిన్ను కన్నాను కదా, అందుకే నా ఆయుష్ కూడా నువ్వే పోసుకుని నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉండాలి అని వాడిని ముద్దు చేసి వాడిని చక్కగా ఫ్రెష్ చేయించి కొత్త బట్టలు వేసింది. బెడ్పై వదిలేసింది. తాను ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళింది. వాడికి ప్యాంటు షర్టు అంటే చాలా ఇష్టం, కానీ సమ్ము ఎక్కువ వెయ్యదు, వాడికి కంఫర్ట్ ఉండదు అని. ఈరోజు చక్కగా జీన్స్ ప్యాంటు వేసి ఫుల్ హ్యాండ్స్తో షర్టు వేసిందేమో. ఇక వాడి ఆనందం ఆనందం కాదు, మమ్మీ వేసింది కదా డాడీకి చూపించాలి అనేసి సూర్య మీద పడుకుని లేపుతున్నాడు.
సూర్య కళ్ళు తెరుస్తూ ముద్దుగా ఉన్న కొడుకును చూసి మురిసిపోయి, ఈరోజు ఏంటి నేను లేటుగా లేచానా అని టైం చూశాడు. లేదే, ఇంత త్వరగా నా బంగారు కొండ రెడీ అయ్యాడు, మళ్ళీ ఎటైనా మీ మమ్మీ ప్రయాణం అవుతుందా అని ఏదో మనసులో బాధగా అనిపించింది వాడితో అన్నాడు. వాడికి ఏం తెలుసు, వాడు కొత్త బట్టలు ప్యాంటు షర్టు వేసుకున్నాడు, అదే మురిపంలో ఉన్నాడు. సూర్య తెగ ఆలోచిస్తున్నాడు. గత పన్నెండు రోజులుగా సమ్ము సూర్యని చూడటం లేదు. సూర్య కూడా చూసి చూడనట్టు చూస్తూ క్లోజ్ ఫ్రెండ్ చనిపోయింది కదా బాధలో ఉంది అనుకున్నాడు. నిన్న వచ్చాక తాను కూడా ఏమీ అతనికేసి చూడలేదు, కానీ సూర్య పర్టికులర్గా చూశాడు. చాలా టైర్డ్ అయినట్టుగా పడుకుందనేసి వాడితో ఆడుకున్నాడు. మరి ఇప్పుడు ఇంత పొద్దున్నే వీడిని రెడీ చేసింది ఎటు వెళ్తుంది అని ఆలోచిస్తుంటే సమ్ము పెట్టికోట్ బ్లౌజుపై శారీ చుట్టుకుని బయటికి వచ్చి శారీ కట్టుకుంటుంది. సైకోలో ఉన్న సూర్య గుటకలు మింగుతూ సూర్య సైకోనైతే పిచ్చి పిచ్చిగా తిడుతున్నాడు. ఎందుకంటే అది చక్కగా టెన్ డేస్ బ్యాక్ కటింగ్ ఇచ్చి కవ్వింపుగా కాంప్రమైజ్ అయితే బెట్టుగా ఉండి చచ్చావురా, నాకేదో ఫుడ్ పెడతాను అని కోతలు కోసావు, ఆ పద్మగారు పైకి పోయారు అని తమరు సైలెంట్గా ఉన్నారు, ఇప్పుడు చూడరా దాన్ని, ఆ నడుము చూడరా, ఈ చెయ్యి తాకక దీని జన్మ వ్యర్థము అంటుంది, ఆ వెనక భాగము చూడు, అక్కడ ఇంచు బై ఇంచు ముద్దులు పెడుతుంటే సమ్ము బావా అని కైపుగా అంటుంటే ఆ కిక్కు ఎలా ఉంటుందో నీకేం తెలిసి చావదురా. గతంలో అమ్మాయిలను బుక్ చేసుకొని కరెంటు లేకుండా కాపురం చేస్తే బాడీలో ఫీలింగ్స్ ఎలా తీరుతాయిరా, అది చూడు ఎలా దాని అందాలు చూపిస్తుందో అని సైకోగాడిని పిచ్చి పిచ్చిగా తిడుతున్నాడు. సూర్య ఆరాట పడుతున్నాడు, కానీ సైకోగాడి రెడీ అయ్యి ఎక్కడికి బయలుదేరుతుంది అని అనుకుంటున్నాడు. అలా సమ్ము చక్కగా రెడీ అయింది. చింటూని రానానా అనగానే వాడు సమ్ము రెడీ అయింది, వాడిని ఎక్కడికో తీసుకొని పోద్ది అని పరుగులు తీశాడు తల్లి దగ్గరికి. వాడిని ఎత్తుకుంది, వెళ్ళిపోయింది. సూర్య ఏడుపు ముఖంతో చూస్తున్నాడు. సైకోగాడు తెగ ఆలోచిస్తున్నాడు ఎటు వెళ్తుంది అని. సైకోగాడు బాల్కనీలోకి వచ్చి చూస్తున్నాడు, ఇది ఎక్కడికి వెళ్తుంది ఇంత మార్నింగ్, దీన్ని రిసీవ్ చేసుకోవటానికి ఎవరు వస్తారు అని బయటికి వచ్చి చూస్తున్నాడు. సమ్ము వాడిని ఎత్తుకొని వెళ్తుంటే గేటు వైపు చూశాడు. అక్కడ ఎవరూ లేరు. సూర్య హౌస్లో సూర్య వాడే కారు కాకుండా వేరే కారు కూడా ఉంది. కానీ సమ్ము ఆ కారుని ఏమి యూజ్ చేయకుండా బయటికి వెళ్ళి ఆటో వస్తే ఆపి అందులో వెళ్ళిపోయింది. సైకోగాడు దీనికి మాత్రం మహా పొగరు ఉంది, ఆటో ఎక్కింది కానీ ఇక్కడ కారు పట్టుకొని వెళ్ళలేదు అని సూర్య పరుగులు తీసుకుంటూ కిందికి వచ్చి భార్గవి భార్గవి సమ్ము ఎటు వెళ్ళింది అని అడుగుతున్నాడు. భార్గవి, నేను చూడలేదు సూర్య, తను ఎటు వెళ్ళిందేమిటో, నేను నైట్ చూశాను తనని అన్నది. సూర్య సోఫాలో కూర్చుని తల రుద్దుకుంటున్నాడు. ఇద్దరూ రెడీ అయ్యారు, వెళ్ళారు. కనీసం ఎటు వెళ్తున్నా అని నాకంటే చెప్పకపోతే భార్గవికి చెప్పొచ్చు కదా అని సమ్ముని తెగ తిడుతున్నాడు. సైకోగాడు సమ్ముని తిడుతుంటే సూర్య, నువ్వేమైనా చెప్తున్నావా దానికి, నీకు చెప్పటానికి? తమరి మరదలు కదా, తమరి దగ్గర ఉన్న పొగరికి పదింతలు అక్కడ కూడా ఉంది అని సూర్య చెప్తుంటే సైకో, పొగరంటే నాతో ఎదురుగా తేల్చుకోవాలి. ఇలా సైలెంట్గా వెళ్ళిపోతే ఎలా అని కోపంతో ఉన్నాడు. అలా కాదు, దీన్ని అబ్జర్వ్ చేస్తూ దాని ప్రతి మూమెంట్ నాకు చెప్పే ఒక పిఏ నాకు కావాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ నాకు అందుబాటులో ఉండాలి. అది ఎవ్రీ మినిట్ ఏం పని చేస్తుందో కూడా అబ్జర్వ్ చేయాలి. నాకు కూడా వర్క్లో హెల్ప్కి ఒక పిఏ అవసరం అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాడు. ప్రభుకు చెప్పాడు. ప్రభు వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ అయిపోగానే మీకు పిఏని చూస్తాను అన్నాడు. సూర్యకి పిఏ ఎందుకు అంటే ప్రభుకి బయట కంపెనీ వర్క్ చాలా హెవీగా ఉంది. సూర్య ఆ ప్రాజెక్టు ఒకడే చేయటానికి డిసైడ్ అయ్యాడు. ఎందుకంటే వర్క్ ప్రెజర్ పెంచుకోవటానికి. వర్క్ ప్రెజర్ ఎందుకు ఎక్కువ పెట్టుకోవాలి అంటే సంయుక్తాన్ని అలా ఎదురుగా చూస్తూ తాను ఉండలేకపోతున్నాడు. అందుకే వర్క్ బిజీలో ఉంటే కొంతలో కొంత కంట్రోల్గా ఉండగలను అనుకొని, వీలైతే వర్క్ ప్రెజర్ తోటి ఆఫీసులోనే అమ్మాయిలతో హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. సంయుక్తాన్ని చూస్తే ఒక్క అడుగు కూడా ముందుకు పడటం లేదు. అందుకే సంయుక్త బంధనాల నుంచి బయటికి వెళ్ళాలి అని పిఏ ట్వంటీ ఫోర్ అవర్స్ తనతో ఉండే అంటే సంయుక్త కుళ్ళుకొని ఏడవాలి. అందుకే సూపర్గా ఉండే అమ్మాయి కావాలి అనుకున్నాడు. ఇంటి దగ్గర పిఏని చూస్తూ సంయుక్త ఏడవాలి. వీలైతే ఇంకొక స్టెప్ వేసి ఆ పిఏతోనే అమ్మాయిలను బుక్ చేసుకుంటే ఆఫీసులో సైకో చేసే ఘనకార్యాలు ఆమె ఇంటి దగ్గర చెప్తే అప్పుడు కదా సంయుక్తపై రివెంజ్ తీరుతుంది. ఈ సైకో అంటే ఏందో చూపించాలి అని అలా ఫిక్స్ అయ్యాడనమాట. ప్రభుకి కాల్ చేసి నాకు పిఏ కావాలని చెప్పాను, నువ్వేమి నువ్వేమి నాకేమి క్వాలిటీస్ కావాలో కూడా చెప్పాను, ఎంతవరకు వచ్చింది ఆ పని అన్నాడు. ప్రభు, చెల్లి పెళ్ళి అయిపోయింది కదా సార్, నేను మీరు చెప్పిన పనిలోనే ఉన్నాను. చాలామందిని ఇంటర్వ్యూ చేశాను, అందులో కొంతమందిని సెలెక్ట్ చేశాను. నా దగ్గర రెడీగా ఉంది ఫైలు, ఆఫీస్కి వచ్చి ఇస్తాను అంటే సూర్య ఇంటికి వచ్చేయి అన్నాడు. సూర్య ఇంటికి రమ్మని చెప్పాడు. ప్రభు ఆ ఫైల్ పట్టుకొని డీటెయిల్స్తో సహా సూర్య ఇంటికి వచ్చాడు. భార్గవి కాస్త కోలుకుంది. పృథ్వీ కూడా కళ్ళకు ఎదురుగా కనిపించటం లేదు కదా, కాస్త ప్రశాంతంగా ఉంటుంది. పద్మ చనిపోయినా కానీ పృథ్వీ ఆమె జీవితంలో లేడు అని బాగా ఫిక్స్ అయిపోయింది. అలా ప్రభు సూర్య హాల్లో కూర్చొని డిస్కషన్ చేసుకుంటుంటే భార్గవి వాళ్ళకి కాఫీలు ఇస్తుంటే ప్రభు ఇప్పుడు ఎలా ఉంది హెల్త్ అన్నాడు. భార్గవి ఇప్పుడు ఓకే, ఎలా జరిగింది మీ సిస్టర్ మ్యారేజ్ అన్నది. ప్రభు సార్ పక్కన ఉన్నాడు, చాలా గ్రాండ్గా జరిగింది, కానీ వదినగా నువ్వు పక్కన లేవు అని మా సిస్టర్ చాలా ఫీల్ అయింది అన్నాడు. భార్గవి ప్రభుని ఒక్కటి గట్టిగా పీకి నీకు చాలాసార్లు చెప్పాను, అలా ఆ థాట్ కూడా నీకు ఉండకూడదు అని ప్రామిస్గా చెప్పు, నువ్వు మీ సిస్టర్కి చెప్పావా ప్రభు, నాకు నచ్చని పని చేస్తే నాకు చాలా కోపం వస్తుంది అని అంటుంటే ప్రభు అమ్మ తల్లి జోక్గా అన్నా అంతే, నువ్వు మ్యారేజ్కి రాలేదని నేనే కాస్త ఫీల్ అయ్యాను, వస్తే అందరికీ చూపించాలి అనుకున్నా అంటుంటే.
భార్గవి, నా హెల్త్ డిస్టర్బ్ అయ్యి నాకు గుడ్ హెల్ప్ అయిందన్నమాట. నేను మామూలుగా ఉంటే పెళ్ళికి వచ్చేదాన్ని. నువ్వు అక్కడ ఏదో ఒక పెంట చేసేవాడివి, నా చేతిలో తన్నులు తినేవాడివి. సూర్య, ప్రభుకి పెళ్లి చేసేయి అన్నది. ప్రభుకు పెళ్లి చేసేయి, నాకు ఈ నస తప్పుతుంది అన్నది. ప్రభు, సార్ నాకు కూడా పెళ్లి చేసుకోవాలని ఉంది. భార్గవిని ఒప్పించి మా ఇద్దరికి ముడిపెడితే మీకు రెండు బాధ్యతలు తీరుతాయి అన్నాడు. సూర్య, ఇదేదో బాగుందే అంటుంటే భార్గవికి కోపం వచ్చి, నేను పెళ్లి చేసుకునే దానికంటే చచ్చిపోవటం చాలా బెస్ట్, ఇంతకంటే ఎలా చెప్పాలో తెలియదు. మీరు మగవాళ్ళు అయిపోయారు కదా, చెప్పలేను, అర్థం చేసుకోండి. నేను పైకి కనిపించే మనిషిని కాదు. అలా మీరు టార్చర్ చేస్తే మాత్రం ఎవరికీ చెప్పకుండా దూరంగా వెళ్ళిపోతా అని కన్నీళ్లు తుడుచుకుంటూ అన్నది. ఇద్దరు సారీ సారీకి ఈ టాపిక్ వదిలేద్దామని పిఏ టాపిక్కి వచ్చారు. సూర్య, పిఏ కావాలని వన్ వీక్ అవుతుంది చెప్పి ఎవరినైనా ఫై ఫైనల్ చేశావా అన్నాడు. ప్రభు, మీరన్న అన్ని క్వాలిటీస్తో ఉన్న నెంబర్ వన్ మనిషి ఒకరు అని ఒక పేపర్ ఇచ్చాడు. సూర్య అన్నీ చూశాక ఫోటో ఏది, పేరు లేదు, నిక్ నేమ్ ఉంది అని సూర్య అన్నాడు. ప్రభు, సార్ ఆమె మీరు తనని ఓకే చేసి సైన్ చేస్తే తన పేరు తన ఫేస్ రివీల్ చేస్తాను అన్నది. మీరు అడిగిన సూపర్ క్వాలిటీస్ ఫిగర్తో ఆమె బాడీ కొలతలతో సహా చెప్పింది. అందుకే నేను గట్టిగా ఫోటో అడగలేకపోయాను. తను నాకు సర్టిఫికెట్ డూప్లికేట్ పెట్టింది, దాంట్లో ఫోటో బ్లర్లుగా ఉంది, అర్థం కాలేదు అని డూప్లికేట్ సర్టిఫికెట్ చూపించాడు. అసలు ఫేస్ కనిపించటం లేదు. సూర్య స్టడీ, తన పర్ఫార్మెన్స్ అన్నీ, గతంలో ఆమె చేసిన ప్రాజెక్టులు అన్నీ చూసి తను పిఏగా రావటం ఏమిటి, ప్రాజెక్టు మేనేజర్గా చేసింది కదా అంటేను. ప్రభు, అవును సార్, గతంలో తాను చేసింది అదే, కానీ మీరు పిఏ ఎందుకు కావాలనుకుంటున్నారో మీరు చెప్పింది తనకు చెప్తే తాను సార్ సింగిల్గా ప్రాజెక్టు చేస్తున్నారు కదా, నేను పిఏగా కాకుండా ప్రాజెక్టులో కూడా పనికొస్తాను, వీలైతే రెండు జాబులు నాకు ఇచ్చిన నాకు మనీ చాలా అవసరం ఉంది అని చెప్పింది సార్. సూర్య అంతా చూశాక అంతా ఓకేలే, కానీ ఒకవేళ మనిషి రూపురేఖలు నాకు నచ్చకపోతేనో అన్నాడు. భార్గవి, నువ్వేమైనా పెళ్లి చేసుకుంటున్నావా సూర్య, నీకు కావాల్సింది తన వర్కు అన్నది. సైకో మనసులో, వర్క్ కోసం కాదు, నా పెళ్ళాన్ని బాగా ఏడిపించటానికి కూడా సూపర్ ఫిగర్ కావాలని అనుకొని. అంటే భార్గవి నా అందానికి సరిపోవాలి కదా అన్నాడు. ప్రభు, సార్ కనీసం మీ ఫేస్ రివీల్ కూడా చేయలేదు, మీరు పలానా అని కూడా ఎవ్వరికీ తెలియదు, అయినా మీరన్న క్వాలిటీస్ తన దగ్గర ఉన్నాయి. మీరు తనని పిఏగా ఓకే చేసి సైన్ పెడితే తన ఇంటర్వ్యూకి వచ్చి రోజు రోజు ఆమె అందం మీకు నచ్చకపోతే నేనే తప్పుకుంటాను అని కూడా అన్నది సార్, కావాలంటే ఇదిగో అని ఫోన్ నెంబర్ ఇచ్చింది. మీ ఫోన్ నెంబర్ ఇచ్చింది, మీరు మాట్లాడండి అని అన్నాడు. సరే అని సూర్య ఆ నంబర్ తీసుకొని ఫోన్ చేశాడు.
సంయుక్త ఆ రోజు చింటూ బర్త్డే అని టెంపుల్కి వచ్చింది. వాడి ఫస్ట్ బర్త్డే అని చెప్పి సూర్య సంయుక్తల పేర్లు చింటూ పేరుతో గోత్రనామాలు చెప్పి మా కుటుంబం చల్లగా ఉండాలి అనుకుంది. పూజారి చింటూకు అక్షింతలేసి చక్కగా అమ్మవారి సింధూరం పెట్టాడు. సంయుక్తకి అమ్మవారి సింధూరం పువ్వులు ఇచ్చాడు. చక్కగా సింధూరం పెట్టుకొని పువ్వులు తలలో పెట్టుకొని గుడి దగ్గర ప్రశాంతంగా ఒక చెట్టు కింద కూర్చొని వాడికి ప్రసాదం పెట్టి తాను తింటుంది. పృథ్వీ సంయుక్తకి ఫోన్ చేసి ఈరోజు చింటూ బర్త్డే, నా ఆయుష్ కూడా వాడికి ఇవ్వమని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను, ఒకసారి వాడికి ఇవ్వు సమ్ము అంటే సంయుక్త వాడి చెవి దగ్గర పెడితే పృథ్వీ విషెస్ చెబితే వాడు నవ్వుతున్నాడు. సంయుక్త ఫోన్ తీసుకుని పృథ్వీ ఈరోజు ఆఫీస్కి వెళ్తున్నావా అన్నది. పృథ్వీ వెళ్ళాలని లేదు, మనిషి జీవితం బిజీగా ఉంటే ప్రశాంతత అయినా ఉంటుందేమో, అందుకే వెళ్ళాలి అనుకుంటున్నా అని పృథ్వీ బాధగా మాట్లాడుతుంటే సంయుక్త జీవితం ఎక్కడా ఆగిపోదు కదా పృథ్వీ, మనం అన్ బతికున్నంతసేపు దాన్ని నడుపు నడిపిస్తూనే ఉండాలి అని వాళ్ళు మాట్లాడుకుంటుంటే ఇంతలో సూర్య నంబర్ డిస్ప్లే మీద ప్లే అవుతుంటే పృథ్వీ తర్వాత కాల్ చేస్తాను, నా మొగుడు ఫోన్ చేస్తున్నాడు అన్నది. పృథ్వీ సమ్ము ఏదేమైనా సూర్యతో నీకు పెళ్ళయింది, చింటూకి తల్లిదండ్రులు ఉండే ఆలోచన ఉంచుకో, మీ జీవితంలో మూడో వ్యక్తి అంటే నీ తెలివితేటలతో ఇంటి నుంచి పంపించేయి కానీ ఎవరిపై జాలి పడకు అని పృథ్వీ భార్గవిని ఉద్దేశించి అంటున్నాడు. సమ్ము మనసులు ముడిపడాలి కానీ ఏ శక్తులు కూడా విడదీయలేవు పృథ్వీ, విడదీస్తాయి అనుకుంటే అది వారి భ్రమే అవుతుంది అని ఫోన్ పెట్టేసింది. సూర్య కాల్ని నవ్వుతూ లిఫ్ట్ చేసి కాస్త వయ్యారంగా స్వీట్గా చెప్పండి the great Suryadev sir అనగానే సైకోగాడి హార్ట్ స్కిప్ట్ అయింది. అబ్బా ఏంటి ఇంత స్వీట్ వాయిస్ అనుకొని సైకో పెదవులపై స్మైల్తో చాలా కూల్గా, మీరు నేమ్ మెన్షన్ చేయలేదు, ఫోటో డీటెయిల్స్ పంపించలేదు, అలా ఎలా కుదురుతుంది, మీరు నన్ను సెలెక్ట్ చేసుకుంటున్నారా నేను మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటున్నానా అని కొంటెగా అన్నాడు. సంయుక్త నా సైకో మొగుడు వాయిస్కి సొల్లు కారుస్తున్నాడు అని కోపంతో, సార్ అంటే మీరు చాలా బిగ్ బిజినెస్ మ్యాన్ కదా, మీరు అందానికి ప్రయారిటీ ఇస్తారా వర్క్కి ఇస్తారా అని ఒక ఆడపిల్లగా నేను కూడా నా సెక్యూరిటీ నేను చూసుకోవాలి కదా అన్నది. సైకోకి దిమ్మ తిరిగి అవును కదా, తనకు పిఏగా ఉండాలి అంటే తన సెక్యూరిటీ తన ఆలోచనలో తప్పు లేదు, ఒక మగాడి దగ్గర అంటే ఓకే అనుకొని నేను ఎక్కువ అందానికి ఏమి ప్రయారిటీ ఇవ్వను కానీ అన్నాడు. కానీ ఆల్రెడీ ఆ స్వీట్ వాయిస్కి ఆ వాయిస్ అంత స్వీట్గా ఉంటే ఆ అమ్మాయి ఇంకెంత హాట్గా ఉన్నదో అని గెస్ చేశాడు. మరి మీ పేరైనా ఉండాలి కదా అన్నాడు. సమ్ము సార్ మీరు నా బాస్గానే అగ్రి అయితే నన్ను పిఏగా మీరు అగ్రి అయ్యాక మన పేర్లు ఆటోమేటిక్గా బాండ్ పేపర్ మీద ఉంటాయి కదా సార్, పేరుదేముంది, పేరు లేకుండా ఎవరు ఉండరు కదా సార్.
సార్ ఇవన్నీ కాదు, నాకు వర్క్ మాత్రమే ఇంపార్టెంట్. మీకు పిఏగా నేను వర్క్ చేస్తాను అని నమ్మకం నాకుంది కాబట్టి నేను ప్రభు సార్కి చెప్పాను. మీకు ఒకవేళ నచ్చలేదంటే మీ ఇష్టం, I don't care. మీరు ఇప్పుడు ప్రజెంట్ నా బాస్ కాదు, ఆడపిల్లగా నా సెక్యూరిటీ నేను చూసుకోవాలి అన్నది. సైకోగాడికి మహా మొండిది, నాకు పిఏగా రావటానికి నాకే ఇంటర్వ్యూ చేస్తుంది అని సరే your selected అన్నాడు. సమ్ము, సార్ ఇప్పుడు మరి మిమ్మల్ని నేను ఎక్కడ కలవాలి అన్నది. సైకో, ప్రభు చెప్పే ఉంటాడు కదా, ఎనీ టైం నాకు అందుబాటులో ఉండాలి అంటే ట్వంటీ ఫోర్ అవర్స్, ప్రస్తుతం ఇంటి దగ్గర ఉన్నాను. మన ఇద్దరికీ ఓకే అనుకుంటే ఈ రోజు నుంచి నువ్వు జాబ్ జాయిన్ అవ్వచ్చు అన్నాడు. సంయుక్త, సరే సార్, ప్రభు దగ్గర పేపర్స్ ఉన్నాయి, నాకు కొన్ని రూల్స్ నా సెక్యూరిటీ కోసం పెట్టుకున్నాను. ఎందుకంటే ఒక అమ్మాయిగా ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు అందుబాటులో ఉండాలి అంటే మీరు నేను పెట్టుకున్న రూల్స్ మీరకూడదు, అవి మీరు సైన్ చేయాలి. మీరు పెట్టుకున్న రూల్స్ నేను చదువుకున్నాక కానీ మీరు సైన్ పెట్టిన ప్రతి చోట నేను సైన్ పెడతాను అన్నది. ప్రభు ఒక బాండ్ పేపర్ ఇచ్చాడు. ఒకటి రెండు పేజీలు చదివి సూర్య చదివి ఏదో ఆడపిల్లగా తనకు సెక్యూరిటీ బాస్కి ఎంత దూరం మెయింటైన్ చే చేయాలి, ఈ పరిధిలో ఉండాలి, ఇవన్నీ బాస్కి ఓకే చేసినట్టు ఒకటి రెండు పేపర్లు చదివేసి తొక్కలో పిఏతో నేనేదో సంబంధం పెట్టుకున్నట్టు ఈ తొక్కలో రూల్స్ అనుకున్నాడు. మిగిలినవి చూడకుండా బరాబరా గీసేశాడు. సూర్య తన బాండ్ పేపర్ మీద కూడా సైన్ చేసి ఈ పేపర్స్ మీద తన సంతకం పెట్టాలి, ఇవి పెట్టాక ఈ పేపర్స్ తనకిచ్చి నా పేపర్స్ నాకివ్వు అని ప్రభుకి ఇచ్చాడు. తను వస్తే సైన్ చేపించు, నేను ఫ్రెష్ అయి వస్తాను అంటూ సూర్య పైకి వెళ్ళిపోయాడు. భార్గవి ప్రభువును చూస్తూ సూర్యకే కండిషన్లు పెట్టే పిఏ ఎవరు, ఆ అమ్మాయి భలే లాజిక్గా మాట్లాడుతుంది అన్నది. ప్రభు ఆయన గారి పెళ్ళం అన్నాడు. భార్గవి వాట్ అని గట్టిగా అరిచింది. ప్రభు వాటు లేదు గేటు లేదు, సూర్య సరికి పిఏగా సంయుక్త అన్నాడు. భార్గవి ప్రభు ఈ సంగతి సూర్యకి తెలిస్తే టాపు లేచిపోయేదాకా అరుస్తాడు, నీ జాబుకి ఎసరు కూడా వస్తుంది, మరి నీ ఇష్టం అన్నది. ప్రభు భార్గవి ఆ రోజు సూర్య సార్ చెప్పాడు అని సంయుక్తాని చాలా మోసం చేశాను. ఈరోజు సంయుక్తకి హెల్ప్ చేయటంలో తప్పు లేదు. ఒకవేళ సార్కి కోపం వచ్చి నన్ను జాబ్లో ఉంచుకోకపోయినా నష్టం లేదు. ఎందుకంటే సంయుక్త ఏమీ ప్రాపర్టీ కోసం పాకులాడటం లేదు. ఇష్టమయ్యో ఇష్టం కాకో బంధం కలిసింది. ఆ బంధాన్ని పదిలం చేసుకుని పది కాలాల పాటు హాయిగా ఉండాలని చూస్తుంది. ఇప్పుడు నేను సంయుక్తకి హెల్ప్ చేయకపోతే నిజంగా ఆ రోజు సూర్య సార్ సంయుక్తాన్ని మోసం చేస్తే నేను కూడా చేసిన మోసానికి నాకు పుట్టగతులు ఉండవు. ఈ ఆ రోజు చేసిన తప్పుని ఈరోజు సరిదిద్దుకుంటున్నాను. నువ్వు కూడా సైలెంట్గా ఉండు, ఏమీ మాట్లాడకు అన్నాడు. భార్గవి వారిద్దరు హ్యాపీగా ఉంటారంటే అంతకంటే ఆనందమేముంది. అయినా ఇప్పుడు సంయుక్త ఎటు వెళ్ళింది అంటుంటే ప్రభు ఏమో నాకు కూడా పెద్దగా తెలియదు అన్నాడు. సంయుక్త బాబునెత్తుకొని వచ్చింది. వాణ్ణి సోఫాలో దింపుతూ సింగిల్ సోఫాలో కూర్చొని పెట్టాడు ఆ సైన్ అన్నది. ప్రభు నవ్వుతూ సంయుక్తకి బాండు చేసుకున్న సూర్య బాండు చేసుకున్నది రెండు సంయుక్తకి ఇస్తే సంయుక్త తాను బాండ్ చేసుకున్న ప్రతి దాంట్లో సంతకం పెట్టాడు అని సూర్య రూల్స్ ఏంటో చూసుకోకుండా తాను కూడా రెండింటి మీద సంతకాలు పెట్టేసింది. తాను బాండ్ తన దగ్గర పెట్టుకుని సూర్య బాండ్ ప్రభుకిచ్చి చింటూకి పాలు తాపిస్తే కిచెన్లో ఉంటాను, మీ బాసు అంటే మన బాసు వస్తే నిప్పులు తిన్న కోతిలా ఎంతలా ఎగురుతాడో కాస్త ధైర్యంగా ఉండు అంటూ చింటూని ఎత్తుకుని కిచెన్లోకి వచ్చింది. భార్గవి కూడా భయంతో సమ్ముతో కిచెన్లోకి వచ్చింది. సైకో టీప్ టాపుగా వచ్చాడు. సూర్య బాండు చేసుకున్న పేపర్స్ని ప్రభు సూర్యకిస్తూ సార్ సంతకాలన్నీ అయిపోయాయి అనగానే ఓ వచ్చిందా ఏది అని సైన్ చూశాడు. ఇంకేముంది, సంయుక్త. ఆ పేరు చూడగానే సైకో గాడికి సర్రన బీపీ లేసింది. అతను బాండు చేసుకున్న ప్రతి పేపరు అతను తిరగేసి తిరగేసి చూసుకొని కిల్లింగ్ స్మైల్తో పెదవుల కిల్లింగ్ స్మైల్ పెదవుల మీదకి వచ్చి గడ్డం సర్దుకుంటూ రావే నా డెవిల్, నీకు చుక్కలు చూపిస్తాను. నేను ప్రతి చోట సంతకం పెట్టాను అని నువ్వు కూడా ప్రతి చోట పెట్టావు, నా చేతికి చిక్కావు. వాస్తవంగా నువ్వు అనుకుని బాండ్ చేసుకోలేదు, కానీ నేను బాండ్ చే రెడీ చేసేటప్పుడు నువ్వు గుర్తొచ్చావే, నీలాంటి లేడీయే నాకు పియ్యేగా కావాలి అన్నట్టు నేను నిన్ను ఊహించుకొని బాండ్ చేసుకున్నాను. నువ్వే నా బాండ్లో ఇరుక్కున్నావు. అబ్బబ్బబ్బా, నేను బయట అమ్మాయిలతో రూమ్లో ఉంటే నువ్వు బయట వెయిట్ చేయాలి బేబీ. నా పెళ్ళం ముందు ఎలా జరుగుతుంది, నా పియ్యేగా నా పెళ్ళం వస్తే ఎంత బాగుంటుంది అనుకున్నా, దొరికావే డెవిల్. నాపై డెవిల్లాగా విరుచుకుపడతావుగా, నాపై చూపిస్తా, ఇప్పుడు చూపిస్తా సైకో పవర్ అని సైకో సీరియస్గా ఏంటి ప్రభు ఇది ఇంత మోసమా అన్నాడు. ప్రభు, సార్ మీ ఇంటి ఉప్పు తింటున్నాను కదా, ఈరోజు మీరు చెబితే ఒక ఆడపిల్ల మనసు తెలుసు, ఆ రోజు మీరు చెప్తే ఒక ఆడపిల్ల మనసు తెలుసుకోకుండా మీతో బంధం తనకి జీవితకాలం అనుకొని ఆ రోజు చేశాను. సమ్ము మీతో జీవితం వద్దని తను వెళ్ళిపోతే నేనేం చేయలేను, కానీ కావాలి అంటే ఆ రోజు మిమ్మల్ని అర్థం చేసుకున్నట్టు ఈరోజు తనని అర్థం చేసుకున్నాను. మీకు నచ్చకుంటే నేను ఇప్పుడే రిజైన్ చేసి వెళ్ళిపోవడమే, కానీ మీరు సంయుక్తకి జాబ్ ఇచ్చేసినట్టే. మీకు కూడా తెలుసు తన బాండ్లు మీరు సంతకం పెట్టారు, మీ బాండ్లో తను సంతకం పెట్టింది. సమ్ముకి ఇష్టం లేకుండా మీరు సొంతం చేసుకోగలిగారు, కానీ మీకు ఇష్టం లేకుండా సమ్మ అయితే కోరుకోదు, నాకైతే అది తెలుసు. ఇంకా ఎందుకు భయపడతారు సార్ అంటుంటే సూర్య, ఓ అందరూ కలిసి ప్లాన్ చేశారా, అయినా నాకు పిఏగా సంయుక్త వద్దు కాక వద్దు అని అవి క్యాన్సిల్ చేసే ప్రభు అంటున్నాడు. సంయుక్త చింటుకి పాలు తాపుతూ తీసుకొచ్చి వచ్చి సూర్య పక్కన వాడిని వదిలేసి ఆ గ్లాసు సూర్య చేతిలో పెట్టి తన బాండు ప్రభుకిస్తూ, ప్రభు ఆ బాండు ప్రకారం తనకు కష్టమైన నిష్ఠూరమైన తనకు పిఏగా సంవత్సరం నేను సెలెక్ట్ అయ్యాను. నేను ఏదైనా వర్క్లో మిస్టేక్ చేస్తేనో లేకపోతే బాస్ చెప్పింది నేను చేయకపోతేనో నన్ను తీసేయటానికి అవకాశాలు ఉన్నాయి, కానీ లేకపోతే వన్ ఇయర్ వరకు అతనికి పిఏగా నేను అనేసి నాకు అగ్రిమెంట్ చేసి ఇచ్చిన పేపర్స్ అని సంయుక్త గర్వంగా చెప్పి ఇచ్చింది.
ప్రభు అన్నీ చూసి, సార్ మీరు తనని ఒక సంవత్సరం పిఏగా భరించక తప్పదు, ఈ రూల్స్ని మనం బ్రేక్ కూడా చేయలేము, ఎందుకంటే మీరు సైన్ ఆల్రెడీ మీ సైన్ ఆల్రెడీ అయిపోయింది అని అన్నాడు. సైకో గాడు గట్టిగా టాప్ లేచిపోయేదాకా నవ్వుతూ తన బాండ్ పేపర్ ప్రభుకిస్తూ, ఓకే తనని వన్ ఇయర్ నాకు పిఏగా అపాయింట్ చేసుకుంటున్నాను, కానీ నేను బాస్గా ఏం రూల్ పెట్టానో ఒక్కసారి చూడండి అని తన చేతిలో ఉన్న బాండ్ పేపర్స్కి ప్రభుకిస్తూ, నువ్వేం రిజైన్ చేయక్కర్లేదు, కానీ ఫస్ట్ పేపర్ నుండి లాస్ట్ పేపర్ వరకు చదువు, చదివాక నా బాండ్ తను ఇరుక్కుందో తన బాండ్లో నేను ఇరుక్కున్నానో తెలిసిపోతుంది అనగానే ప్రభుకి భయం అనిపించింది. మొత్తం చదవటం మొదలు పెడుతున్నాడు. భార్గవి కూడా సూర్య బాండ్ ఏంటో అని ఆసక్తిగా వినటానికి వచ్చింది. సూర్య రూల్స్ ఏంటంటే, సూర్యకి పిఏగా ఉండాలి అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అతనికి అందుబాటులో ఉండాలి, అతను చెప్పిన వర్క్ తూచా తప్పకుండా పాటించాలి, ఆఫీస్ వర్క్ కాకుండా కూడా తనకు పిఏకి ఎక్కువ అమౌంట్ ఇస్తున్నందుకు ట్వంటీ ఫోర్ అవర్స్ తన అందుబాటులో ఉన్నందుకు తన ఫుడ్ దగ్గర నుంచి బెడ్ వరకు అని ప్రభు చదివి నోరప్పలిచ్చి అందరినీ చూస్తున్నాడు. భార్గవి, ఏంటి సూర్య ఈ రూల్స్ ఎవరికైనా చెప్తే నవ్వుతారు, నీకు పిఏగా ఉన్న అమ్మాయి నీకు వర్క్ చేస్తుంది కానీ బెడ్ ఏంటి అని కోపంగా అన్నది. సైకో, భార్గవి ఎందుకంత కంగారు పడతావు, ప్రభుని ప్రభు పూర్తిగా చదవలేదు, నువ్వు క్లియర్గా చదువు, సగం ఆపగానే ఆ మీనింగ్ అంతా రాంగ్గా అనిపిస్తుంది అని అంటుంటే ప్రభు మళ్ళీ చదవటం మొదలుపెట్టాడు. తనకి ఏ టైంలో ఫుడ్ అరేంజ్ చేయాలి, ఎలా అరేంజ్ చేయాలి, తను తినవలసినది ఏమిటి అనేది తను మెనూ ఇచ్చాక ఏ టైం వరకు ఫుడ్ రెడీగా ఉండాలి, ఆఫీస్ అవర్స్ సిక్స్కి అయిపోతే సిక్స్ నుంచి సెవెన్ వరకు డ్రింక్లో ఉంటాడు, అన్ని సప్లై చేయాలి. అలా సప్లై చేసేటప్పుడు పిఏ అమ్మాయి అయినా అబ్బాయి అయినా వాళ్ళని టచ్ కూడా చెయ్యడు, వాళ్ళతో మాట్లాడు. సైకో డ్రింక్ చేస్తే చేస్తూ ఉంటే ఫిగర్స్ని చూపించి సెవెన్ కల్లా బుక్ చేయాలి. బుక్ అయిన అమ్మాయిలు సెవెన్ థర్టీకి తన ఆఫీసులో ఉన్న బెడ్రూమ్లో ఉండాలి. సెవెన్ థర్టీ నుంచి నైన్ థర్టీ వరకు పిఏ ఎవరినైనా కానీ వెయిట్ చేస్తూ ఉండాలి. నైన్ థర్టీకి వాళ్ళని వాళ్ళకి మనీ సెటిల్ చేసి పంపించేసి ఇంటికి వచ్చాక మళ్ళీ మార్నింగ్ సిక్స్ వరకు రెస్ట్ తీసుకోవాలి. అవన్నీ చదివాక భార్గవి, సూర్య ఇది మరీ అన్యాయం, నీకు పెళ్ళయి భార్య ఉండగా ఇలా చేయటం కరెక్ట్ కాదు, నీ భార్యతో నువ్వు డైవర్స్ తీసుకోలేదు ఇంకా, నీకు ఇంకా సిక్స్ మంత్ టైం నీ వైఫ్ అడిగింది, తర్వాత నీ ఇష్టానికి కానీ ఇది కరెక్ట్ కాదు అని కోపంగా అన్నది. సైకోగాడు, నేను చేస్తున్న హార్డ్ వర్క్కి నాకు బాడీ రీఫ్రెష్ కావాలి, మైండ్ రీఫ్రెష్ కావాలి, ఆరు నెలల తర్వాత అయినా వెళ్ళిపోయేదే కదా నా వైఫ్, ఈ ఎవిడెన్స్ చూపించి వెళ్ళిపోమ్మను, I don't care, నా పిఏగా ఈ డెవిల్ ఉండను అంటే ఇప్పటికైనా అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకోవచ్చు అని పొగరుగా అన్నాడు.
సంయుక్త, అవసరం లేదు, తనే అన్నాడు కదా ఆ ఎవిడెన్స్ లాయర్కి చూపించి వెళ్ళిపోమని, వెళ్ళేటప్పుడు నాకు యూస్ అవుతుందేమోలే, నేనేమి అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకోను, ఈ డీల్ నేను ఓకే అన్నది, నాకు ఓకే అన్నది. నెక్స్ట్ ఎపిసో ఎపిసోడ్లో భార్గవి ప్రెగ్నెంట్ అవుతే పృథ్వీ భార్గవి అంత ప్రాణానికి ప్రేమించుకుంటే పద్మ ఏం చేసింది, ఆమెకు దేవుడు అంత పనిష్మెంట్ ఎందుకు ఇచ్చాడు? సైకోకి అమ్మాయిలను సంయుక్త బుక్ చేసి పంపిస్తుందా? అలా పంపించాక వారిద్దరి మధ్య లైఫ్ ఎలా ఉంటుంది అనేది ఆసక్తికరమైన సన్నివేశాల కోసం నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.